కేసీఆర్ గారు ఓపెన్ టు స్కై కరప్షన్, అహంభావము, ఈగోయిస్టిక్, నేననేది నడుస్తుంది, వాడెంత వీడెంత, వల్గారిటీ, అన్పాపులారిటీ, అసలు గౌరవం లేకుండా వ్యవస్థనే నిర్వీర్యంగా మాట్లాడి లాస్ట్కు తన మీద కూడా వ్యంగ్యాస్త్రాలు వేసే పరిస్థితికి తెచ్చుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. But K C R is the genius, కానీ ప్రాపర్ వేలో లేడు, రాంగ్ వేలో యూజ్ చేశాడు.
మళ్ళీ అట్లా ఇట్లా రెండు తీర్లు
ఎంతసేపు తను అన్నదాన్నే నిజం అనుకున్నాడు తప్ప పబ్లిక్లో ఎంత వ్యతిరేకత వస్తుంది, నేను మాట్లాడేదానికి ఎంతవరకు సమంజసం అనేది అన్న ఒక స్టా నేను వెంకటరమణారెడ్డిగా మొన్నటి వరకు వేరు, ఇవాళ వేరు, రేపు స్వేరింగ్ అయినాక వేరు. నేను నా కార్యకర్తతో మాట్లాడినట్టు అధికారితో మాట్లాడితే నేను ఫెయిల్ అవుతాను. అధికారి ఉండంగా కార్యకర్తతో నేను అలా మాట్లాడినా ఫెయిల్ అవుతాను. కార్యకర్తకు నా స్టేటస్ని బట్టి నా బాడీ లాంగ్వేజ్ కానీ, నా యాటిట్యూడ్ కానీ, నా ప్రొనౌన్సియేషన్ కానీ మారాల. మారి ప్రజలకు ఉపయోగపడే విధానంలో మన పద్ధతిని మార్చుకోవాలి. కానీ మనము రాజేశమేసి బిచ్చగాడి పని చేయొద్దు, బిచ్చగాడిలాగా ఉండి రాజులాగా మాట్లాడద్దు. ఏదున్నా ఆ పాత్రకు న్యాయం చేసే పరిస్థితి అని అంత ప్రాక్టికల్ అన్న.
ఏడ నేర్చుకోరన్న ఈ మాటలు? ఏడ నేర్చుకోరు మీరు?
నేను మూడు సార్లు కింద పడ్డా, లాస్ అయినా, మళ్ళీ ఎవరి అప్పులు అలా కట్టినా, మళ్ళీ నేను సంపాదించిన, మళ్ళీ నిలబడ్డా. కానీ ఎప్పుడు కూడా ఎవరిని మోసం చేయలేదు, ఎవరిని తప్పు చేయలేదు. నా నిజాయితీ నన్ను కాపాడుతుంది అనుకున్నా. నేను సాయం చేసిన వ్యక్తులకు చేసిన సాయం వల్ల ఆ పరమాత్ముడే నాకు మంచి చేస్తాడు.
రైట్. అంటే ఈ ఇతర పార్టీలు అంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే BRS పార్టీ కావచ్చు, ప్రచారం చేసే క్రమంలో అసలు మీ పేరు కూడా తీయలే తీయలేదు.
తీయలే, తీయద్దు, తీస్తే పరిశాన్ వాళ్ళకి, వాళ్ళకి తెలుసు కదా. ఎత్తుకుంటామంటే ఎదిగిపోతాడనే భయంకు తీయలేరు వాళ్ళు. తీయకుంటే నేను తీయలేదు, మీరు అబ్జర్వ్ చేయలేరు. నేను కొడంగల్ బస్సు యాడ్ ఉంటుంది, గజ్వేల్ బస్సు యాడ్ ఉంటుంది, కామారెడ్డి బస్సు యాడ్ ఉంటుందో ఆలోచించుకోరు అని చెప్పి. కానీ కేసీఆర్ ఇట్లా అట్లా థాట్ పూట్ అని మాట్లాడలే. ఏ ఈయన ఎట్లా ఆయన ఎట్లా, revanth reddy ఏంది, ఈయన అంది ఇది అని మాట్లాడలే. నన్ను గెలికితే తప్ప నేను మాట్లాడలే.
గెలికితే ఏం చేస్తారన్న?
అన్న నన్ను కేటీఆర్ గారు ఆడోడో బీజేపీ వాడు ఉన్నాడు అని అన్నాడు. అంటే బీజేపీ వాడు ఎవడో అనేది నీకు తెలియదా? మాస్టర్ ప్లాన్ చేసినప్పుడు మీకు తెలియదా కేటీఆర్ గారు? అహంకారపూరితంగా మాట్లాడకండి. జీవితంలో చచ్చేటి వరకు కూడా, చచ్చేటి రోజు కూడా మీరు మీ నాన్నగారు ఈయన ఎవరు అంటే వెంకటరమణారెడ్డి అని యాదించుకునేట్టు చేయకపోతే నా పేరు వెంకటరమణారెడ్డి కాదని ఆనాడే ఛాలెంజ్ చేసి నేను నేను అహంభావంతో చేయలేదు, మీరు అని మాట్లాడినాను. అది వాడోడో బీజేపీ అంటే నీ నీకు నీకు బాగా అనిపించచ్చు, వైశ్యుడై నేనెందుకు ఊరుకోవాలి? కానీ నేను నీలాగా మాట్లాడలేదు, మిమ్మల్ని గౌరవించే మాట్లాడినా. మా మంత్రివర్యులు గారు, మీరు మున్సిపల్ శాఖ మంత్రులు, పురపాలక శాఖ మంత్రులు అట్లా మాట్లాడద్దు అని చెప్పిన ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది. అది ఎవరో తీసి బయట పెట్టారు, నాకు ఐడియా లేదు, కానీ ఫుల్ వైరల్ చేస్తున్నారు. అది నేను ఛాలెంజ్ చేస్తాను. అది నేను ఇవాళ చూసిన, అది ఎందుకింత టీవీ వాళ్ళు అడిగితే తెలిసింది. ఏంటి ఏమన్నాను నేను అంటే వాళ్ళు రివీల్ చేశారు. ఓహో అదే అండి, ఇది జస్ట్ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఇది కేసీఆర్ గారు ఎప్పుడైతే వస్తారన్నారో కేటీఆర్ గారు సభ పెట్టిన రోజు మాట్లాడిన మాట. అది ఎవరో ఉండే ఆయన పేరు, ఆ బీజేపీ పేరేంది, ఏంటండి అది టూ మచ్.
బాధ అనిపించిందా?
బాధ ఎందుకు అనిపిస్తుంది? ఏమన్నా నీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తే బాధ అనిపిస్తుంది. నేను మాట్లాడినా కదా బాగానే ఉంది కదా, టిట్ ఫర్ టాట్ అవుతుంది. ఇప్పుడు బాగా అనిపిస్తుంటుంది కదా. అప్పుడు ఎప్పుడు అన్నా నేను ఇవాళ ఎమ్మెల్యే కావచ్చు, ఇవాళ నేను ఎమ్మెల్యే కావచ్చు, రేపు నేను ఓడిపోవచ్చు.
కానీ కేసీఆర్ను ఓడ
కానీ ఈ ఐదు సంవత్సరాలు నా హుందాతనం పది మందికి జ్ఞాపకం రావాలి.
ఉంటారా అన్న? ఈ అలా చెప్పినటువంటి మాటలు చివరి రోజు అంటే మీ టెన్యూర్ అయిపోయే రోజు కూడా ఇంతే ఇంతే సహనంతో ఉంటారా?
నేను జిల్లా పరిషత్ చైర్మన్ చేసినామన్నా, క్యాబినెట్ హోదా
అవు, జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పుడు ఏదో జరగ ఏదో మంచి చేయలేదు అని చెప్పేసి దానికి రాజీనామా చేసినట్టు నిజమేనా ఇది?
చేసినాం.
నిజమేనా?
అవును.
అదేం స్టోరీ, ఎందుకు, దేని గురించి?
అరే ఏముంది, గవర్నమెంటు నేను అప్పుడు గవర్నమెంట్ కాంగ్రెసు, రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నారు, పిసిసి ప్రెసిడెంట్గా ఆయన డి శ్రీనివాస్ గారు ఉన్నారు.
మీ గవర్నమెంట్ మళ్ళీ అప్పుడు కూడా
కలెక్టర్ మొత్తం మంది ఓడిపోయారు, ఒక్క సుదర్శన్ రెడ్డి గారు గెలిచారు, ఆయన మంత్రిగా ఉన్నారు. కలెక్టరు మంత్రి కలిసి నిర్వీర్యం చేయాలని అనుకుంటే నేను ఊరుకోలేదు, అగెనెస్ట్ చేసాం, గట్టిగా తీసుకున్నాం. లాస్ట్కు ఫండింగు ఈ లాస్ అవుతుంది జిల్లా అని చెప్పి ఓటింగ్ వరకు వచ్చింది. ఆ ఓటింగ్లో టీఆర్ఎస్ వాళ్ళు, టీడీపీ వాళ్ళు, సొంత పార్టీలో ఉన్న ఇద్దరు ఎంపీలు, సొంత పార్టీ ముగ్గురు ఎమ్మెల్సీలు, సొంత పార్టీ మంత్రి అందరూ అగెనెస్ట్ చేసారు నా ఓటింగ్. ఒక్కోటితో పోయా. ఇక అర్థం చేసుకోండి మీరు, అంతమంది అగెనెస్ట్ చేయంగా కూడా నాతో ఉన్న పన్ పన్ ముప్పై ఐదు మంది జడ్పీటీసీలు, ముప్పై ఐదు మంది ఎంపీలు నాకే సపోర్ట్ చేశారు. టీడీపీ ఉన్నా సరే, టీఆర్ఎస్ ఉన్నా సరే వాళ్ళు ఇటే చేశారు, వాళ్ళందరూ అడి చేశారు. అంటే వ్యక్తిని చూసిరు, వాళ్ళు కూడా చేసే పనిని చూసిరు. అక్కడ కలెక్టరు వరప్రసాద్ అని ఉండే, is the very big cheater, useless. వాళ్ళు ఐఏఎస్లో ఐపీఎస్లో చదువుతారు, అట్లాంటి వాళ్ళు ఎందుకు కన్ఫర్మేషన్ మీద వస్తారో, వాళ్ళు ఎందుకు అట్లా చేస్తారో అర్థం కాదు. చెప్పేయి నీతి సూత్రాలు, చేసేటి అన్నీ అవే పనులు. అడుగు బలహీన వర్గాలను ఎవరైనా తినాలని చూసినా, వాళ్ళని మోసం చేయాలని చూసినా నేను ఊరుకోను అని ఎవడే మాట్లాడినా వాడు అలానే తింటాడు, యాదుంచుకోండి. నీతులు లెక్క చెప్తాడు చూడండి, శాస్త్రాలు లెక్క చెప్తాడు చూడండి, వాడు దొంగ, వాడు వాళ్ళ లాంగ్ రన్లో బయటకు వస్తాడు మెల్లగా. కానీ స్టేబుల్గా, క్లియర్గా, ఫర్మ్గా చేసే పనినే మాట్లాడినప్పుడు నీకు అందులో ఫంక్షన్ అర్థం, జెన్యూనిటీ ఉంటుంది.
జెన్యూనిటీ ఉంటుంది అంట.
అధికారులు నిజాయితీగానే పనిచేసే వాళ్ళని నేను వందల మందిని చూసిన. సునీత గారు ఉన్నారు కలెక్టర్, కాకి మాధవరావు గారి అమ్మాయి, ఆమె కలెక్టర్గా నిజామాబాద్ చేసింది. ఇప్పుడు ఆంధ్రాలో ఏం ఉన్నారు, ఆంధ్ర క్యాడర్ తీసుకున్నారు, ఏం చేస్తున్నారు ఐడియా లేదు, టచ్లో లేరు. కానీ చాలా జెన్యూన్, సిన్సియర్గా పనిచేసింది, స్ట్రైట్ ఫార్వర్డ్గా మా మాట్లాడుతుంది. గజ్జు మందురు అంత భయపడుతురు. మంత్రి కూడా ఫోన్ చేయాలంటే భయపడుతుంది, జర నువ్వు చేయి కదా అని నాకే చెప్తుండు. నేనెందుకు చేస్తానా, why should I, మీరు చేసుకోండి అని చెప్తాను. ఆమె ఏం చేస్తే ఎత్తది, నేనేం చేయాలి దాన్ని? నువ్వు చేస్తే మాట్లాడుతా, నా అవసరం ఉన్నప్పుడు నేను చేస్తాను, నేను ఎందుకు చేస్తాను? నాకేం పని, నా నాకు కలెక్టర్తో ఏం పని ఉంటుంది? నేను కలెక్టర్కు సీఈఓ లెటర్ పెడతాడు, ఈరోజు జిల్లా పరిషత్ మీటింగ్ ఉంది మీరు రండి, వస్తారా అని, లేకపోతే లేదు. వాళ్ళ సంతకాలతో నా నా జిల్లా పరిషత్లో ఏది ఆగేది లేదు, ఫండింగ్ అలొకేషన్కి వాళ్ళకి అథారిటీ లేదు. ఇంకా నా వల్ల వాళ్ళకి పని. కానీ కొన్నిటికి నేను ఎక్సైజ్ ఉంది, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు నోటిఫికేషన్ రిలీజ్ చేయాలంటే ఎవరు చేయాలా? టెండర్ నోటిఫికేషన్ ఎవరు చేయాలా? జిల్లా పరిషత్ చైర్మన్ చేయాలి. ఇప్పుడున్న జిల్లా పరిషత్ చైర్మన్ ఏసీ రమణ నోటిఫికేషన్ మీద సంతకాలు ఉన్నాయా? ఎవరు చేస్తున్నారు? ఏం నడుస్తున్నది? ఫర్టిలైజర్ కమిటీకి కలెక్టర్ చైర్మన్, బట్ అగ్రికల్చర్ కమిటీకి జిల్లా పరిషత్ చైర్మన్ చైర్మన్, ఎడ్యుకేషన్కు Zilla Parishad chairman chairman, D O is the co chairman, collector is the vice chairman. అసలు అధికారులను మన అధికారం యాడుందో తెలియని వాళ్ళందరూ పదవులలో కూర్చుంటే, అధికారులు ఇచ్చే డబ్బుకు ఆశపడితే అధికారి ఏం చేస్తాడు? జనాన్ని తింటాడు.
అంటే ఈ అధికార దుర్వినియోగం జరుగుతుంది అని మీరు ఒప్పుకుంటారా?
వందకు వంద శాతం అధికార దుర్వినియోగం చేస్తున్నారు. అవినీతి అంతా
ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఆఫీసర్లు వీళ్ళంతా కూడా
అధికార దుర్వినియోగం చేస్తున్నదే రాజకీయ నాయకులు. చెదలు, చీడ పురుగులు, ఒరిజినల్ చెప్పండి లుచ్చలే రాజకీయ నాయకులు. ఖద్దరు బట్టల వాళ్ళంత దొంగలు.
ఇప్పుడు అందులో మీరు ఉన్నారా?
నేను లేననే చెప్తాను, నేను ప్రజానాయకుడిని.
మీరు రాజకీయ నాయకుడు కాదా? ప్రజానాయకుడు ఏంది, రాజకీయ నాయకుడు ఏంది?
డబ్బులు తింటాడు రాజకీయ నాయకుడు, ప్రజలకు సేవ చేస్తాడు ప్రజానాయకుడు.
ఇప్పుడు ఈ కేటగిరీ మారిందని అంటారు.
నేను మొదటి నుంచి అదే కేటగిరీ. ఇప్పుడు వీళ్ళు నేను సృష్టించుకున్నది ఏముంది?
మీ మీరు సృష్టించుకురా?
ప్రజా జన హృదయ నేత అంటారు, జననేత అంటారు, ప్రజా హృదయ నేత అంటారు. ఇవి వాళ్ళని సృష్టించుకున్నాయే కదా, వాళ్ళు సృష్టించుకున్నాయే కదా. కానీ వీటికి అర్థం తెలుసా వాళ్ళకి? జననేత అంటే ఏంది, జన హృదయ నేత అంటే ఏంది, ప్రజా నాయకుడు అంటే ఏంది? ఎదుటి వారికి కష్టం వచ్చినప్పుడు, నలుగురు నా బాధలో ఉన్నప్పుడు నలుగురికి అన్నం పెట్టినోడు ప్రజానాయకుడు.
ఇప్పుడు
నలుగురు కొంపలారిపి తన కొంప నింపుకుంటాడు ప్రజానాయకుడు ఎట్లయితే ఎట్లా అవుతాడు చెప్పండి అన్న? కరప్షన్ ఏం అవసరం అన్న, నాకు అర్థం కాదు. రెగ్యులర్గా మీ పని మీరు చేస్తున్నారు కదా, మీరు చేస్తున్నారు, మీ మీ ఛానల్ బాగుంది, టీఆర్పీ పెరిగింది, రేటింగ్ బాగా వచ్చింది, జనం చూస్తున్నారు, మీకు వచ్చే ఇన్కమ్ ఉంది. అయినా ఇంకా డబ్బు కావాలి, ఇంకా డబ్బు కావాలంటే పెయిడ్ అవసరం ఉన్నవానికి పెయిడ్ చేస్తారు, పెయిడ్ ప్రమోషన్ అవసరం ఉన్నవానికి పెయిడ్ ప్రమోషన్ చేస్తారు. కానీ దొంగకు పెయిడ్ ప్రమోషన్ చేసారు అనుకోండి, సమాజానికి మీరు కూడా చెదబట్టించినట్టే కదా. స్ట్రైట్ క్వశ్చన్ అందరికీ, ఆల్ మీడియా పీపుల్కి స్ట్రైట్ క్వశ్చన్. ఇది తప్పే కదా, మనంతకు ఒక నష్టం చేస్తున్నట్టే కదా. దొంగను ఒక పేపర్లో నేను యాడ్ ఇస్తా, మీరు యాడ్ ఇస్తారు, ఇంకో యాడ్ ఇస్తారు, నలుగురు లీడర్లు యాడ్ ఇస్తారు. ప్రజానాయకుడు, ప్రజాబంధు, రైతు బంధు, దళిత బంధు, మనిషి మంచోడు, అందరికీ ఇట్లా చేస్తాడు అట్లా చేస్తాడు Venkataramana Reddy. ఆపోజిషన్ పార్టీ ఇంకో పార్టీ ఆయనది కూడా అదే చేస్తారు.
అసలు వాళ్ళు ఏంది, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, మరి ఏం రాస్తారు మీద మీద ఏం రాయరు, ఏం చెప్తున్నది మీడియా? మరి పాత్రికేయులు ఏం చెప్తున్నాడు, జర్నలిస్టులు ఏం చెప్తున్నాడు జనానికి? వీడు దొంగ, వీనికి ఓటేయకమని చెప్పాల్సింది పోయి వీడు మంచోడు, వీడు పది లక్షలు ఆడిచ్చిండు, వీనికి ఓటేయమని చెప్తున్నది కదా. ఏమనంటే పేపర్ నడవాలంటారు. ఏమవుతున్నది అసలు, ఏం నడుస్తున్నది? ఇవాళ రేపట్లో అక్రెడిటేషన్కి ఏం వాల్యూ ఉంది, ఈ ఖద్దరికి ఏం వాల్యూ ఉంది చెప్పండి నాకు. ఇది వేసుకున్నోడు దొంగనే చూసినట్టు చూస్తారు పబ్లిక్, దొంగనే ఇట్లా ఖద్దరు బట్టలు వేసుకుని వస్తే దొంగ మునకొడుకు వీడు బాగా బాలిసిపోయిండు కొట్టుకుని బాగా సంపాదించండి ఎట్లున్నాడు చూడని తిడతారు. అక్రెడిటేషన్ కార్డు పట్టుకొని రాగానే అబ్బా నీ అమ్మ మళ్ళీ ఐదు వేలు పదివేలు అడుగుతాను కాచ్చు. ఈ రెండు ప్రైమ్ లైన్ అన్న ఆక్సిజన్ సొసైటీకి, సమాజానికి ఆక్సిజన్ అయిన ఈ రెండు వ్యవస్థలు ఇంత చండాలమైనాక గరీబ్ గాడు గరీబ్ గాడు కాకపోతే ఏమవుతాడు? ఇల్లు లేనోడు ఇల్లు లేకుండా ఉండకపోతే ఏమవుతాడు?
సరే అన్న, ఈ ఈ వ్యవస్థ మారాలి అని అంటే ఏం చేయాలన్నా?
ఓటుకు రూపాయి అడగక ఏం చేస్తాడు? లీడర్ మారాలా, మారాలా, మారడానికి ప్రయోగం చేస్తున్నాము.
మారుతారా? అందరు మీ లెక్క ఉంటారా?
లేనోడు కూడా రావాలా, డబ్బు లేనోడు రావాలా, సేవ చేయాలనుకున్నోడు రావాలా, చదువుకున్నోడు రావాలా, అసలు మంచి చేయాలనుకున్న ప్రతి ఒక్కరు రావాలా. ఎన్జిఓ పెట్టుకుంటా అనుకున్నోడు కూడా నేను రాజకీయ నాయకుడిని అవుతా అనుకోవాలి.
ఇప్పుడు మంచి చేయాలనుకున్న వాళ్ళు మీ లెక్క రాజకీయాలలోకి వచ్చి ఎమ్మెల్యే పదవులు అలంకరించిన తర్వాత మంత్రులయ్యే క్రమంలో జనాలను మోసం చేసింది చాలామంది ఉన్నారు.
అన్న ఎమ్మెల్యేలు ఎందుకు కావాలన్నా? ఎం అలా నేచర్ వాళ్ళు బేసిక్గా బేసిక్గా ఒక ప్లాన్ ప్రకారం చేసుకొని వచ్చి మారిపోయినా నాకు వ్యవస్థలు అంటే నువ్వు నువ్వు ఎందుకు మారాలా? మానేయి, నాతో కాలేదు వదిలేస్తాను నేను, నేనెందుకు మారతా?
నిజంగా వదిలేసావా అన్న?
నాతో
కామారెడ్డి డెవలప్ అస్సలు చేయం, పైన సెంట్రల్లో బీజేపీ ఉన్నప్పటికీ కూడా స్టేట్లో ఉన్నది కాంగ్రెస్ పార్టీ.
డెవలప్ చేయమంటే
విను అంటే వాళ్ళు పట్టించుకోరు.
ఎవరు పట్టించుకోరు?
ఇప్పుడు గతంలో చూసుకుంటే దానికి కావాల్సిన ఫండింగ్ అప్పుడు ఈ రోడ్డు అడుగుతారు, రోడ్డు ఇయ్యనని అంటారు, రోడ్డు ఆపుతారు, ఆడ వాళ్ళకి ఇచ్చిన కాంట్రాక్టర్కి ఇస్తారు, లేదు లేదు గరీబోడికి ఇవ్వాలని మీరు అంటారు.
డెవలప్మెంట్ అంటే ఏంది నాకు చెప్పండి.
ఇటువంటి తగాదాలు వచ్చి కొంచెం ఫండింగ్ ఆగిపోయింది, మీతోటి అయితే లేదు, రాజీనామా చేస్తారా?
ఎందుకు చేస్తామన్నా ప్రజలు లేరా? నన్ను నమ్మే ప్రజలు ఉన్నారు. ప్రజాబలం ముందట ఎవడెందుకు అవుతాడన్నా? కేసీఆర్ అసింటోడ కొట్టుకపోయిండు అన్న. తెలంగాణ తెచ్చిన తెలంగాణ పీత, తెలంగాణ తల్లి, తెలంగాణ జై తెలంగాణ అనేది మొత్తం నేర్పింది కేసీఆర్ గారు. ఏమైందన్న పదేళ్ళలో అయిపోయిందా? లాంగ్ రన్లో ఉన్నావా? ఒకవేళ అదే ప్రాపర్ వేలో పోతే నువ్వు చచ్చితే విగ్రహాలు ఉంటుండే కదా తెలంగాణలో. ఇవాళ గాంధీ గారి ఉన్నట్టు నీ కూడా ఉంటుండే కదా, తెలంగాణ మొత్తంగా ఉంటుండే కదా. ఎక్కడ ఉన్నావు ప్రాపర్ వేలో? డబ్బు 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 డబ్బు, ఇరవై పెట్టు అరవై కొట్టు, ఇరవై పెట్టు అరవై కొట్టు.
నిజంగా కేసీఆర్ కేసీఆర్ నిజంగా డబ్బు డబ్బు అని అంటారు కదా, కేసీఆర్ నిజంగా డబ్బు తిన్నాడా తెలంగాణ మీద?
ఏందన్నా ఎలక్షన్ తిన్నాడా అంటే మీకు తెలియదు ఏమున్నది?
నేను అడుగుతున్నా మిమ్మల్ని, మీరు కూడా అదే ఆరోపిస్తారు కదా అందరి లెక్కల.
ఎక్కడి నుండి వస్తున్నాయి ఎమ్మెల్యేలకు కోట్ల కోట్లు? ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఎందుకు కొంటున్నారు అసలు? ఎమ్మెల్యేలను కొనడం ఏందన్నా? బర్రెలు కొనడం.
ఎవరు కొన్నారన్న ఇప్పుడు ఎమ్మెల్యేలని?
అందరు కొన్నారు, కేసీఆర్ కొన్నారు, అందరు కొంటున్నారు. ఈయన్ని ఆడుకుంటాడు, ఆడిన్ని కొంటాడు. ఎవరైనా సరే ఏ పార్టీ అయితే ఏముంది, తప్పు కదా అది.
అమ్ముడు పోయేటోడు రాంగ్ అని అంటా నేనైతే.
వంద శాతం కొనేటోని కన్నా అమ్మేటోనికి సిగ్గుండాలా, ఎరగటోని లేకపోయినా చూసేటోనికి ఉండాలా అంటున్నాను.
కనీసం వానికన్నా బుద్ధి ఉండాలా, బుద్ధి అని కానీ చూడటం సిగ్గుండాలని అనుకొని చూడకుండా అవుతున్నారు. కానీ ఎరగటోన్ని పిర్ర వాళ్ళు కొడితే వాడే లేచి కూర్చుంటాడు. ఏమరా మనుషులలో జనావాసంలో ఎరుగుతున్నావు, బుద్ధి ఉందా, విసర్జన ఎక్కడ చేయాలనో తెలియదా అని అడగాల అంటున్నా నేను. కానీ శాస్త్రం ఏం చెప్తుంది, ఎరగటం లేకపోతే చూడటం లేదా అంటే చూసేటోడు చూసుకుంటూనే వెళ్ళిపోతున్నాడు. ఇక అంటే విసర్జించేటోడు విసర్జిస్తున్నాడు, విసర్జించేటోడు రాజకీయ నాయకుడు, చూసేటోడు మంచోడు. కానీ మంచోడు అట్లనే వెళ్ళిపోతున్నాడు, రాజకీయ నాయకుడు ఇట్లనే చేస్తున్నాడు. ఇది మారాలన్నా ఎందుకు చదువుకోవడం? నా కొడుకు అమెరికా వెళ్ళిండు, నా కొడుకు పది లక్షల ప్యాకేజ్ ఉంది, నా కొడుకు సంవత్సరానికి కోటిన్నర సంపాదిస్తుండు, నా కొడుకు నాలుగు రెస్టారెంట్లు ఉన్నాయి, నా కొడుకు చాలా బాగున్నాడు, నా కొడుకు సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాడు. కానీ దగ్గితే మందుగోలు ఇచ్చేటోడు లేడు. ఇక్కడ దగ్గితే మందుగోలు ఇచ్చేటోడు లేడు ఇంట్లో.
ఇంట్లో అమ్మ అమ్మాయి.
ఎందుకు నీకు ఆ డబ్బు, ఎందుకు ఆ సెటిల్మెంట్, ఎవరి కోసం ఈ జీవితం, ఎవరి కోసం కష్టపడ్డు? ఇరవై ఐదేళ్ళు పెంచినావు కదా, నీకు అరవై వచ్చినాయి, నేను కాపాడేటోడు లేనప్పుడు నీకెందుకు అది? ఇవాళ తెలంగాణ కూడా అంతే ఉంది.
ఓకే
ఏమవసరం ఉంది? అవసరమే లేని పరిస్థితికి వచ్చింది కదా. ఇంతమంది ఏది కోరి గొడవ చేసారో, ఎవరైతే ఎంత ఉద్యమం చేసారో, ఏదైతే కోరుకున్నటువంటి వ్యక్తులు ఉన్నారో, ఏమైంది ఆర్టీసీకి, ఏమైంది అడ్వకేట్లకి, ఏమైంది టీచర్లకి, ఏమైంది ఉద్యోగస్తులకి?
ఓకే
సకల జనుల సమ్మెలో పాల్గొని ముందుకొచ్చింది వీళ్ళు కాదా? ఆనాడు నేను అంటే నువ్వు తెలంగాణ ద్రోహి అన్నారు నన్ను. అన్న చేసే పనిని సక్రమంగా చేయాలి కానీ, వ్యవస్థను మార్చే ప్రయత్నం చేయాలి కానీ, ఇలాంటి పనులు చేస్తే ఇబ్బంది అవుతుంది. వ్యవస్థలో రేపు పొద్దున పదేళ్ళు వెనక్కి వెళ్తాం, కష్టం అవుతుంది. అడ్మినిస్ట్రేషన్ లోపం చేయొద్దు ఎప్పుడు కూడా. ఎప్పుడు కూడా నల్లబ్యాట్ చేసుకొని చేయవు, అది ఈడ పని చేయదు, అది జపాన్లో పనిచేస్తుంది, జర్మనీ ఎందుకు పని చేయదు? చెయ్యి, మొదలుపెట్టు, మార్పు చేయి. నాన్ కరప్షన్ జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నాం, నాన్ కరప్టెడ్ చేసినాం, రూపాయి లేకుండా టీచర్లను ట్రాన్స్ఫర్ చేసినాం. ఇవాళ పంచాయతీరాజ్ ఉద్యోగులు యాడ్ చేస్తారు, ఎక్కడ రూపాయి తినలేదు. ఇవాళ జిల్లా పరిషత్కి ఇన్ని పవర్స్ ఉన్నాయి, ఇంత ఎంపవర్ ఉంది, Zilla Parishad chairman is the king అనేది కూడా తెలియని వ్యక్తులు జిల్లా పరిషత్. నేను ఇప్పుడు మీకు మూడు నాలుగు డిపార్ట్మెంట్లు చెప్పిన, నలభై ఏడు డిపార్ట్మెంట్లను రివ్యూ చేసే అధికారం ఎవరికి ఉందన్న? ఒక్క జిల్లా పరిషత్ చైర్మన్కి ఉంది, ఏ ఎమ్మెల్యేకు లేదు. ఇవాళ నేను ఎమ్మెల్యే ఉన్నా కదా, కామారెడ్డి మట్టుకు నేను ఏదైనా మాట్లాడగలుగుతా, కానీ జిల్లా ఆఫీసర్లను ఎట్లా రివ్యూ చేయాలని మంత్రి చేయాలి, లేదా జిల్లా పరిషత్ చైర్మన్. ఇది కూడా తెలియకుండా గెలిచినాం, దండలు వేసుకున్నాం, ఫోటోలు దిగినాం, దావత్లు ఇచ్చినాం.
లేదు, ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ అట్లా చేయాలని చూసిండు అనుకో, మంత్రి మెడ మీద కాలు పెట్టి తొక్కడానే.
అసలు మంత్రి దొక్కే ఛాన్స్ నువ్వెందుకు ఇవ్వాలా? మంత్రిని నువ్వు దొక్కచ్చు కదా, నువ్వే మంత్రిని దొక్క.
నేను ఇట్లా అనుకునేటోళ్ళు అందరినీ మీ దగ్గర పంపిస్తా మీ ట్రైనింగ్ ఏరియాలకి.
అన్న ట్రైనింగ్ క్లాస్ ఇస్తే వచ్చేది కాదన్న, ఇదేమన్నా మోటివేషన్ క్లాసెస్ కావు, స్వతహాగా మారాల్సినటువంటి వ్యవహారం తప్ప ఒకటి నేర్పితే వచ్చేది కాదు. అన్న నేను యాంటీ కరప్టెడ్ అని మాట్లాడుతున్నాను. నేనే ఒకవేళ నాకే ఒకవేళ <clears throat> ఎప్పుడైనా ఫ్యూచర్లో అవకాశం వచ్చి ఆ భగవంతుని దయతో అన్న కర బ్రైబ్ చేసిన పర్మనెంట్ పర్మనెంట్గా టర్మినేషన్ చేయాలన్న, సస్పెండ్ కాదు. కరప్షన్ చేసిన పర్మనెంట్గా టర్మినేషన్ చేయాలి. సస్పెండ్ ఏసీబీ పట్టుకుంటుంది, సస్పెండ్ అవుతారు, దానికి సంబంధించిన రాజకీయ నాయకుని మాత్రం ఏమనరు.
తర్వాత అతను రెండు నెలలు జైలుకు పోతాడు, మళ్ళీ వస్తాడు, మంత్రిని కలుస్తాడు, డిపార్ట్మెంట్లో మళ్ళా పైరవ్ అవుతుంది, కోట్ల కొట్టేస్తారు, లాయర్లను మాట్లాడతారు, మళ్ళీ ఆయనతో డబ్బులు ఇస్తారు, మళ్ళీ వచ్చి పోస్టులు ఎక్కుతారు. కేసు నడుస్తూనే ఉంటుంది, పోస్టులు ఎక్కుతారు. ఏందన్న ఏం నడుస్తుంది ఇది అంటే ట్రా సర్కిలా అంటే ఫైనాన్షియల్ ఇప్పుడు ఉపాధి హామీ తిప్పినట్టు మనీ ప్రో మనీని టర్న్ ఓవర్ అవుతుంది, టర్న్ ఓవర్ పెరుగుతుంది అన్నట్టు.
సరే, ఇవన్నీ వ్యవస్థలు ఇట్లున్నాయి కదన్న. ఇప్పుడు మీ మీరు ఇప్పుడు కామారెడ్డి కింగ్ అనుకుందాం, నవ్వుతారేందన్న?
<laughs> పర్లేదు, కింగులు వింగులు పోయింది కానీ కామారెడ్డి ఎమ్మెల్యేని అనుకుందాం, అనుకుందాం ఏంది ఎమ్మెల్యేను
సరే, కామారెడ్డి ఎమ్మెల్యే కదా మీరు, మీ కింద అన్యాయం జరిగింది, మీ కింద కరప్షన్ జరిగింది, ఏం చేస్తారు మీరు?
అని ఒకసారి వార్నింగ్ ఇస్తాం, రెండోసారి వార్నింగ్ ఇస్తాం, మూడోసారి తీసి బండ కుత్తుకుడు, ఏం ఊరుకునేది ఏం లేదు.
బండ కుత్తుకుంటే కుడతారా?
ఈ ప్రజలే కొడతారు, నీలే నీ ప్ర నేనేమన్నా నేను చేసేది చేస్తాం, ప్రజలు వచ్చి చేస్తారు, మైలపొలు తీస్తారు,
మైలపొలు తీస్తారంట, తీసినట్టు చేస్తారు మీరు.
తీస్తారు. ఇంకా నేనే చెప్తున్నా, తీపిస్తానే నేను, ఇంకా తీస్తారనే చెప్తున్నా, ఇంకా డైరెక్ట్గా చెప్తున్నా. నేను ఫస్ట్ మీటింగ్లో చెప్పేస్తాను, స్వేరింగ్ అయినాక అఫీషియల్ మీటింగ్ పెట్టి, అన్న ఇది నడవదు, ఉండేవాళ్ళు ఉండొచ్చు, వెళ్ళేవాళ్ళు
ఇప్పుడు ఈ వ్యవస్థలా venkata ramana reddy తట్టుకొని నిలబడతాడు అన్న? ఇంత స్టాండర్డ్ నిర్ణయాలు తీసుకొని ఉంటే తొక్కితే ఎవరన్నా తొక్కితే
నిలబడతాడు అన్న. ఎందుకు నిలబడు? ఏం తొక్కేందుకు ఏమన్నా పెండకడినా అన్న? నేను మట్టి ముద్దనా తొక్కేందుకు? నేను అగ్గినిప్పుడు తిరగాను, నా తెరవచ్చినోడు అగ్గి వానికి వానికి సురుకంటాలు.
ఇప్పుడు అగ్గి మీద నీళ్ళు పోస్తే బొగ్గు అవుతుంది కదనే,
అగ్గి మీద నీళ్లు పోసేంత ఛాన్స్ ఏమి ఉండదు కదా. అగ్గి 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 సరిపోయి అగ్గికి సరిపోయి నేను లావా టైపు అగ్గి మీద నీళ్ళు ఏడ పోస్తారన్న, ఓ మూలకు పోస్తారు, అది ఆరుతుంది, మళ్ళీ గరం అవుతుంది, తర్వాత వాడైతే కనిపించాడు కదా.
బాగా బాగా మండుతూనే ఉంటుంది. ఇప్పుడు
నీరు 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 ఉండదు కదా, లావా మీద నీరు పోస్తే ఏమొస్తుంది?
venkata ramana reddy లావాసంటోడు అంటారు అయితే అంతే.
నిజాయితీగా ఉన్నాం, ధర్మంగా ఉన్నాం, తప్పు చేయ చేయనియా
రైట్. రాజ రాజకీయంగా మీకు రోల్ మోడల్ అనిపించే పర్సనాలిటీ ఎవరిది?
అన్న. ఒక్కొక్క ప్రైమ్ మినిస్టర్ ఒక్కొక్క క్వాలిటీ ఉంది, ఒక్కొక్క చీఫ్ మినిస్టర్కి ఒక్కొక్క క్వాలిటీ ఉంది. రోల్ మోడల్గా తీసుకునేంత ఛాన్స్, ఓన్లీ రోల్ మోడల్గా ఉండేంత పరిస్థితి ఎక్కడ లేదన్న, ఎవరి దగ్గర లేదు. రోల్ మోడల్ ఎన్టీ రామారావు గారిని తీసుకోవచ్చు, పాపం ఆయనను ఉంచలేరు. రాజశేఖర రెడ్డి గారు మంచి మనిషి, కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం వచ్చి ఉండొచ్చు. ఇప్పుడు ఇందిరాగాంధీ గారు ఉన్నారు, బ్యాంకింగ్ నేషనలైజేషన్ చేశారు, is a good thing. ఇవాళ ఈ పరిస్థితికి అది కారణం. ఇప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు, ఐఐటీలు, ఐఐఎంలు, ఎయిమ్స్లు ఇవన్నీ చేశారు, డ్యామ్లు అవన్నీ అయినాయి, దాంట్లో గుడ్ థింగే కావచ్చు.
సో ఒక్కొక్క టెన్ ఇయర్లో ఒక్కొక్కరు చేసారు అని అంటారు, కొంత చెడు కూడా జరిగినాయి అంట.
ఒక్కొక్క మంచి జరిగింది, కొన్ని చెడులు జరిగింది. కొన్ని చెడులు అంటే ప్రతి ఒక్కరికి ఒక పార్ట్లో మంచి ఉంది, సెకండ్ హాఫ్లో అంటే ఒక హాఫ్లో బాగుంది, ఇంకొక హాఫ్లో చెడు ఉన్నాయి. అంటే మేబీ బైఫర్గేషన్ కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు తీసుకున్నారు. ఇందిరాగాంధీ గారు తీసుకున్నది ఎమర్జెన్సీ కావచ్చు. అట్లనే దేవిలాల్ గారు వచ్చినప్పుడు రైతు రుణమాఫీ అనేది అప్పుడే వచ్చింది, రైతులకు ఫస్ట్ టైం బెనిఫిట్ జరిగింది టెన్ థౌజండ్ రూపీస్, అదొక మంచిది.
ఓకే,
కానీ అడ్మినిస్ట్రేషన్ వీక్ కావచ్చు. Then next రా ఇందిరాగాంధీ చనిపోయినాక గ్యాప్లో వీళ్ళు వచ్చారు, రాజీవ్ గాంధీ గారు వచ్చారు. రాజీవ్ గాంధీ గారు vision twenty twenty is a great thing. ఇప్పటి వరకు కూడా అదే ఇంప్లిమెంట్ అవుతుంది. ఎలాంటి మీరు, నేను, ఈ కెమెరాలు, ఈ ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, ఎలక్ట్రానిక్ అంతా it's it was a vision twenty twenty.
ఇదేంటి
So నలభై ఏళ్ళ ముందే ఒక ఎక్స్పెక్టేషన్ చేసిన నలభై రెండేళ్ళ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయినా ఫార్టీ టూ ఇయర్స్కున్న ప్రధానమంత్రి నలభై ఏళ్ళ విజన్ పెట్టి ఒక ఆలోచన చేస్తుండే. ఆ విజన్ని వాజ్పేయి గారు, మోడీ గారు, మధ్యలో పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు అందరూ వాడుకున్నారు అవునా అని ఇంప్లిమెంట్ చేశారు, ఎక్కడ బ్రేక్ చేయలే. It's a great thing. అంటే ఒక being a prime minister country గురించి ఆలోచిస్తున్నారు అందరు, కానీ ఇది ఎవరిది అనేది ఎవరు చూడట్లేదు. వాజ్పేయి గారు ఉన్నారు, మేబీ నేషనల్ హైవేస్ లింక్ చేశారు.
ఇప్పుడు మీరు ఒక మా మీరు ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు, బీయింగ్ ఏ ప్రైమ్ మినిస్టర్ ఒక స్కీమ్ అనేది కంట్రీ పరంగా చూస్తున్నారు తప్పించి దాన్ని వ్యక్తిగతంగా చూడట్లేదని అంటున్నారు కదా. కానీ ఎందుకన్నా రాష్ట్రాల్లో ఉండేటువంటి ముఖ్యమంత్రులు ఇప్పుడు దళిత బంధు ఉన్నది, సరే కొంతమందికి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అది ఉండదు, ఉంటుందా ఇప్పుడు?
అదే దరిద్రం కదన్న, దరిద్రులు అంటున్నా అదే అన్న. దళిత బంధు దాని మీద ఒక ఎగ్జాంపుల్ చెప్తాను అన్న. ఎస్సీ కార్పొరేషన్ ఉంది. ఎస్సీ కార్పొరేషన్లో పీడీ ఎవరు ఉంటారన్న? ఎస్సీ కార్పొరేషన్ షెడ్యూల్ కాస్ట్ అది కార్పొరేషన్ ఉంటుంది. దానికి పీడీ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఎవరు ఉంటారు? దాని హెడ్ ఆఫ్ the department జిల్లాలో ఎవరు ఉంటారు? సేమ్ క్యాస్ట్ అయినా ఉంటాడు, ఎస్సీ ఉంటాడు. కరప్షన్ ఎందుకు నడుస్తుందన్న? ఏ తాత ఏ తండ్రి అయితే ఇంకొకని ఇంటి ముందట అడకదిని అనగదొక్కబడి ఇబ్బంది పడి చదువుకోలేని పరిస్థితుల్లో దరిద్రం అనుభవించిన ఆ ఇంటిలో నువ్వు చదువుకొని పైకి వచ్చినావు, నువ్వు మళ్ళీ చేస్తున్నది ఏందన్నా? నీ కులాన్ని తొక్కేస్తున్నావు కదా. మైనారిటీ కార్పొరేషన్ ఉంది, ఎవరు ఉంటారన్నా? మైనారిటీ కదా. రొట్టెలు అడుక్కొని ఇబ్బందులు పడి నమాజ్ చేస్తుంది కూడా పైసలు లేక పనికి పోయి మక్కంకులు ఏరుకొని ఇళ్ళల్లో రొట్టెలు అడుక్కొని తింటున్నటువంటి వ్యక్తులకు ఒక లోన్ ఇవ్వాలంటే కరప్షన్ ఎవడు చేస్తున్నాను? మైనారిటీ వాడే కదా. అట్లానే ట్రైబల్
అంటే ఎవరు గోతులు వాళ్ళు తీస్తున్నారు అని అంటావు.
అంటే కనీస జ్ఞానం లేని వాళ్ళు చదువుకొని ఏం జ్ఞానం సంపాదిస్తున్నారన్న? డబ్బే ప్రధానమా, ఇంకోటి లేదా? అంటే దాన్ని ఎన్విరాన్మెంట్. ఇప్పుడు జిఎం ఇండస్ట్రీ ఉందన్న, ట్రైబల్ షెడ్యూల్ ట్రైబల్ షెడ్యూల్ క్యాస్ట్కి ఉంది. మేల్కి నలభై శాతము సబ్సిడీ, ఫీమేల్కి ఫార్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ. కానీ టెన్ పర్సెంట్ మార్జిన్ మనీ కట్టాలి, ninety percent forty five percent subsidy ఇచ్చేస్తారు. బ్యాంక్ లోను థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు. Forty five plus ten percent margin fifty five, forty five percent subsidy hundred female మీద. అసలు వాళ్ళ దగ్గర వాళ్ళకు రూపాయి లేకనే లోన్కి వచ్చారు, మార్జిన్ మనీ అడికెళ్ళి తెస్తారన్న? ఏం స్కీమ్ అనేది? షెడ్యూల్ క్యాస్ట్లో ట్రైబల్లో పైసలు లేకనే వాళ్ళు ఉంటున్నారు. టెన్ పర్సెంట్ ఎవడు కడుతున్నాడు? నాలాంటి రెడీ కడుతున్నాడు, నాలాంటి పైసలు నోడు కడుతున్నాడు, నాలాంటి వాడు కడుతున్నాడు. కట్టి ఏం చేస్తున్నాడు? వానికో రెండు లక్షలు లక్షలు ఇచ్చేస్తున్నాడు. సబ్సిడీ మొత్తం వీడి తింటున్నాడు. సబ్సిడీ వచ్చినాక బండి ఆర్సీ ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇదేం పని, ఇదేం స్కీమ్ అన్న?
నువ్వు ఎందు నిన్ను ఎవడియమన్నాడు కోటి రూపాయల లోను? ఆ కోటి రూపాయలకి ఎలిజిబులా కాదా? Venkataramana Reddy intermediate fail, P H D books ఇస్తే ఏం చేస్తాడన్న? ఏం చేస్తాడు? కిలో చొప్పున అమ్ముతాడు. ఏం చేస్తాడు చెప్పండి
వర్త్ కూడా ఉండాలంటారు.
అన్న? అతని వర్త్ ఏందో, అతనికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కింద అతను ఒక బండి కొనుక్కోనో, ఒక కిరాయి నడుపుకొంతందుకో, లేకపోతే చిన్న తోపుడు బండో, లేకపోతే ఆయన ఏదన్నా వ్యాపారం చిన్న చేసుకోవడానికో యాభై వేలు లక్ష రూపాయలు చేయాలా లోను, ఒక రెండు లక్షలు loan free of cost, free of collateral, without collateral, without security, without guarantee ఇస్తే అవుతుంది
Right అన్న, ఇవి ఇ- ఇవన్నీ మీరు చేంజెస్ తీసుకురాగలుగుతారా మీరు ఫర్దర్గా?
అన్న. చేంజెస్ తేవడానికి ఏముందన్న? ఒక వ్యక్తికి పది లక్షలు ఎందుకు ఇవ్వాలన్నా? నువ్వు పది మందికి ఒక్కొక్క లక్ష ఇవ్వు కదా, నువ్వు ఎందుకు పది లక్షలు ఒక్కొడికి ఇస్తున్నావు? What is the use? ఏంటి అది? దాని ఆలోచన ఏంది అన్నా? నీ మీరు మీ ఇన్కమ్ వంద, మీ ఇన్వెస్ట్మెంటు వంద, ఆడికాడికి అవుతుంది. కానీ మీ ఎక్స్పెండిచరు వెయ్యి అయితే మీరు ఉంటారా అన్న? ఎన్నో ఏదో నాడు ఆ సూటు పోతుంది, ఈ పెన్ను పోతుంది, ఆ ఉంగరం పోతుంది, వాచ్ పోతుంది, కెమెరాలు కూడా పోతాయి, స్టూడియో కూడా పోతుంది. ఈ బ్యాలెన్స్ కూడా తెలియకుండా ఎట్లా చేస్తారన్న? ఏ రకంగా చేస్తారు? రాజకీయం ఇంత అధ్వానం ఎందుకు? ఎవడి కోసం లాంగ్ రన్ ఎవడు ఉంటాడు? వందేళ్ళు వెళ్తావా అన్న? వంద సంవత్సరాలు వెళ్తాం, నువ్వు బ్రిటిషర్ కాదు కదా, ఎక్కడి నుండి వెళ్తావు? ఒక ఒక టెన్యూర్ ఉంటుంది, ఐదేళ్ళు, మంచి చేస్తే పదేళ్ళు, దాన్ని లేపితే పదిహేను ఏళ్ళు, దాన్ని లేపు. కానీ నువ్వేం చేస్తున్నావు అక్కడ? అది ఏం ఏమాత్రము డెవలప్మెంట్ లేని నీ వ్యవహారము మంచిది కాదు. డెవలప్మెంట్ కోసం over budget, over expenditure books మీద బిజినెస్ పీపుల్ కదా సీఎల్ చూపెట్టినట్టు చూపెడుతుంటే, లోన్ల కోసం సీఎల్ చూపెడతా ఉంటే ఏం లాభం అన్న? క్రెడిట్ డెబిట్
రైట్ అన్న, ఇవన్నీ విషయాలు కాదు, మీరు కామారెడ్డి ప్రజలు మీకు నమ్మి ఓట్లు వేసారు కదా, వాళ్ళని మీరు మంచిగా చూసుకుంటారా? ఒక మాట చెప్పండి నాకు.
వంద శాతం పక్క అన్న.
పక్కా పక్కా.
ఉన్నదైతే చెడదన్న, ప్రశాంతంగా బతుకుతారన్న, హ్యాపీగా ఉంటారన్న.
రైట్ అన్న, ఓకే,
వాళ్ళని ఏం చేస్తా అనేది నేను ఎప్పట్లో బంగారం పెడతా, మా అక్క చెల్లెలకి ఐదు తులాలు కొనిస్తా, డైమండ్ నెక్లెస్ ఇస్తా, దుద్దులు కొనిస్తా అంటలేను.
అవన్నీ ఏం చెప్పరు.
మూడు పూటలు అన్నం తింటారు, హ్యాపీగా ఉంటారు, గుండె మీద ప్రశాంతంగా చేసుకొని వండుకుంటారు, మాకు మా అన్నున్నాడు అనుకుంటారు.
రైట్ అన్న, thank you thank you అన్న. ఇంటర్వ్యూ క్లోజ్ చేసే ముందు నేను కొంతమంది పేర్లు చెప్తా, వాళ్ళకి సంబంధించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ప్రస్తుత ముఖ్యమంత్రి revanth reddy, Raghunandan Rao,
చీటర్, fraud, social celebrity కోసం ఎక్కువ టైం స్పెండ్ చేస్తాడు.
ఈటల రాజేందర్,
తను ఎక్స్పోజర్ కావాలనే ఆలోచన మీద ప్రజలకు దగ్గరగా ఉండాలా, ఎక్స్పోజ్ ఎక్కువ కావాలని చూస్తాడు.
కేటీ రామారావు,
తానే షార్ప్ అనుకుంటాడు, నా అంత మంచిదే లేదనుకో, అగ్రెసివ్ ఉంటాడు, అగ్రెసివ్, స్మార్ట్, వేస్ట్, చెత్త, ఓవర్ కాన్ఫిడెన్స్,
కల్వకుంట్ల కవిత, ధర్మపురి అరవింద్, బండి సంజయ్, హరీష్ రావు, జగ్గారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, విజయశాంతి, ప్రధానమంత్రి Modi, Sonia Gandhi, Rahul Gandhi, Amit Shah, ఫైనల్గా Katepalli Venkataramana Reddy.
అత్యుత్సాహం, ఈగోయిస్ట్, legendary, sincerity, bad administrator, good administrator, honest.
Kranti. Thank you. <laughs>